ప్రియమైన వారలారా, ప్రభువైన యేసు క్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మన బైబిల్ వాక్య ధ్యానము మత్తయి రాసిన సువార్త, మత్తయి సువార్త 24వ అధ్యాయము 44వ వచనం చదువుతానండి. మత్తయి సువార్త 24వ అధ్యాయము 44వ వచనం. మీరు అనుకొనని గడియలో మనుష్య కుమారుడు వచ్చును గనుకనే మీరు సిద్ధముగా ఉండుడి. మీరు అనుకొనని గడియలో మనుష్య కుమారుడు వచ్చును గనుక మీరు సిద్ధముగా ఉండుడి. ఈ భాగంలో మరి మనకు బయలుపరచబడే కార్యం ఏంటంటే, యేసు ప్రభువు తిరిగి వస్తాడు, మనుష్య కుమారుడు తిరిగి వస్తాడు కదా, లోకము అంతమవుతుంది, సంఘము ఎత్తబడుతుంది అనేటువంటి కార్యాలు అనేకం మనం దేవుని వాక్యంలో చెప్తూ ఉంటున్నాం. కానీ ఇక్కడ ఈ దినం మన యొక్క ముఖ్యమైన సమస్య ఏంటంటే, ఒక ప్రాబ్లం ఏంటంటే, ఆయన వచ్చినప్పుడు మనం సిద్ధంగా ఉంటున్నామా లేదా, అది ముఖ్యమైనది. కాబట్టి ఆయన ఎప్పుడు వస్తాడు, సూచనలు ఏంటివి, ఇవన్నీ కూడా తెలుసుకునేది మంచిదే. ఇంకా కొంతమంది ఈ దినాల్లో ఇదో ఇక్కడ జరుగుతుంది చూడి, అక్కడ యుద్ధం జరుగుతుంది, ఇదిగో ఈ దేశం నుంచి వస్తాడు, ఆ దేశం నుంచి, అవన్నీ మంచిదే ఆ జ్ఞానం. అయితే ఇవన్నీ తెలుసుకుని నీవు సిద్ధపాటు లేకపోతే ఏం చేస్తావు? కాబట్టి నీ దృష్టి వీటి వైపు కాకుండా నీ అంతరంగ వైపు చూసుకో. నేను సిద్ధంగా ఉంటున్నానా ఆయన వస్తే, నేను సిద్ధంగా ఉంటున్నానా అనే కార్యాన్ని. అందుకొరకే ఏమంటాడంటే, మీరు అనుకోనని గడియలో ఆయన వస్తాడు కాబట్టి మనం ఎట్లా ఉండాలట, సిద్ధపాటు కలిగిన వారముగా ఉండాలా అనేటువంటి కార్యాన్ని మనం చూస్తున్నాం. దీన్నే మనం 25వ అధ్యాయంలో చూసినట్లయితే 10 మంది కన్యకల గురించి ఇక్కడ మరి చెప్పబడుచుంటుంది. 10 మంది కన్యకలు మరి దివిటీలు పట్టుకొని వచ్చినారు పెళ్లి కుమారుడు ఎదుర్కొనే దాని కొరకై, యేసు ప్రభువుని ఎదుర్కొనే దాని కొరకై. అది వారికి 10 మంది దగ్గర కూడా మరి దివిటీలు ఉంటున్నవి, మరి అందరూ సిద్ధపాటుతో వచ్చినారు. అయితే మనుష్య కుమారుడు వచ్చేదానికి ఆలస్యమైంది, పెళ్లి కుమారుడు వచ్చేదానికి ఆలస్యమైంది చెప్పిన వెంటనే కొంతసేపు నిద్రపోయినారు అందరూ. అప్పుడు వెంటనే ఒక కేక ఏర్పడేది అక్కడ, ఏది, ఇదిగో పెళ్లి కుమారుడు అతను ఎదుర్కొని రండి అని అర్ధరాత్రిలో ఒక కేక వేసినారు. అప్పుడు నిద్ర వాళ్ళందరూ లేచినారు గబగబా. లేచి చూస్తే మరి ఈ దివిటీలు, కొంతమంది దివిటీలు ఆరిపోతున్నాయి. చూసి చూస్తే దాంట్లో నూనె లేదు. అప్పుడు వెంటనే అరే అరే ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలి, నూనె ఉండేదాన్ని వెలిగే దివిటీలు వాళ్ళ దగ్గరికి వచ్చి, అయ్యా మీ నూనె మాకు కొంచెం ఇస్తే మా దివిటీలు కూడా వెలుగుతాయంటే, లేదు లేదు లేదు, ఇది మీకు సరిపోదు, మాకే సరిపోతుంది, పోయి కొనుక్కొని రాండి పోండి అన్నారు.
వెంటనే వారు ఏం చేశారు, అక్కడ ఇక్కడ పోయి కొనుక్కొని వచ్చేదానికి వినారు. ఇంతలోపల మనుష్య కుమారుడు వచ్చేసినాడు. అక్కడ మరి పెళ్లి మరి చూసినట్లయితే గృహం అది తెరవబడిన తలుపు. తర్వాత విందు అందరూ ప్రవేశించినారు. ఉండేటువంటి 5 మంది లోపల ప్రవేశించినాక తలుపు మూయబడినాయి. దాని తర్వాత మిగతా వాళ్ళు వచ్చేసి అయ్యా అయ్యా తలుపు తెరువు అంటున్నారు. అప్పుడు ఏమంటున్నాడంటే అతడు తలుపు అయ్యా అయ్యా మాకు తలుపు తీయమని అడుగా అతడు మిమ్మల్ని ఎరుగనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను. కాబట్టి దీని యొక్క భావం ఏంటి? సిద్ధపాటు కలిగిన ఎదురు చూస్తుంటున్నావు, మంచిదే నీ దగ్గర మరి. కాబట్టి రక్షణ నువ్వు కలిగి ఉంటున్నావు, ప్రభు కొరకు ఎదురు చూస్తుంటున్నావు. అయితే ఆ రక్షణ యొక్క మరి కంటిన్యూటీ, ఆ యొక్క సిద్ధపాటు అనేది ఉంటుందా లేదా? అట్లా లేకపోతే ఆఖరిలో లేచి నేను సిద్ధపడతాను అంటే అప్పుడు కుదరదు. కాబట్టి దివిటీలు ఆరిపోయినాయి వాళ్ళవి. మరి ఇంకో చూసినట్లయితే నూనె లేదు. కాబట్టి నూనె అనేటువంటిది మన యొక్క పరిశుద్ధాత్మకు లేక ఆ యొక్క పరిశుద్ధాత్మ మనలో ఉండే జీవానికి సాదృశ్యం ఉంటుంది. ఆత్మీయ జీవానికి సాదృశ్యం పరిశుద్ధాత్మ. అది మనం కలిగిన వారంగా ఉండాలి మన సిద్ధపాటుతో. కాబట్టి మీరు సిద్ధపాటుగా ఉండుడి అంటున్నాడు. అదే మార్కు సువార్త 13వ అధ్యాయంలో కూడా, మార్కు సువార్త 13వ అధ్యాయము మరి 35వ వచనంలో ఏమంటున్నాడు ఇక్కడ మనం గమనించినట్లయితే, ఇంటి యజమానుడు ప్రొద్దుగుంకి వచ్చునో, అర్ధరాత్రి వచ్చునో, కోడి కూడినప్పుడు వచ్చునో, తెల్లవారినప్పుడు వచ్చునో, ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు కనుక అకస్మాత్తుగా వచ్చి ఒకవేళ మీరు నిద్రపోచుండ చూచునేమో అని మెలకువగా ఉండుడి. కాబట్టి ఇక్కడ ఇంటి యజమాని చెప్తుంటున్నాడు. ఇక్కడ అక్కడ పెళ్లి కుమారుడు అని చెప్పినాడు, ఇక్కడ ఇంటి యజమానుడు చెప్తుంటున్నాడు. ఇక్కడ కూడా యేసు ప్రభువుని గురించే చెప్తుంటున్నాడు. ఆయన వచ్చినప్పుడు ఒకవేళ మరి అర్ధరాత్రి తెల్లవారినప్పుడు కోడిపోయినప్పుడు వస్తాడు. అయితే మీరు నిద్రమత్తుగా ఉంటే ఏమవుద్ది? అకస్మాత్తుగా వచ్చి నిద్రపోటు చూస్తే మరి ఏమవుతుందంటే మరి విడిచిపెట్టబడతాం. కాబట్టి మెలకువగా ఉండుడి అంటాడు. కాబట్టి మెలకువగా ఉండుడి, తిరిగి అదే విషయం. కాబట్టి ఆయన్ని సంధించడానికి మనం మెలకువగా ఉండాలా అనేటువంటి కార్యాన్ని మత్తయి కూడా రాస్తాడు. అట్లాగే లూకా రాసేటప్పుడు ఏం చేస్తున్నాడంటే లూకా 12:35-36 ఇక్కడ మీ నడుములు కట్టుకునేడుడి, మీ దీపములు వెలుగుచుండనీయుడి, తమ ప్రభువు పెండ్లి విందు నుండి వచ్చి తట్టగానే అతనికి తలుపు తీయుటకు అతడు ఎప్పుడు వచ్చును అని అతని కొరకు ఎదురు చూచు మనుషుల వలె ఉండాలంట. ఏమండి, ఎదురు చూచు మనుషులంటే ఎప్పుడు ఎదురు చూస్తాము మనం? అంత సిద్ధపాటుకుంటే ఎదురు చూస్తాము. సిద్ధపాటు లేకుంటే ఇంకా తయారవుతుంటే ఎట్లా ఎదురు చూస్తాం మనం? కాబట్టి మనము సిద్ధపాటు, అందుకొరకే నడుములు కట్టుకొని ఉండాలంటారు. దీని సాదృశ్యంగా అంటే ఒక నడుము కట్టుకునుట అంటే అర్థం ఏంటంటే ఇంకా నేను రెడీ పనిచేసేదానికి అని అర్థం కదా. యేసు ప్రభు కూడా పస్కా పండుగలో మరి యోహాను సువార్త 13వ అధ్యాయంలో మనం చూస్తుంటున్నాము, శిష్యులందరూ కూర్చోబెట్టి ఆయన లేచి ఒక తువాలు తీసుకుని నడుము కట్టుకొని అంటాడు. అప్పుడు వారికి పరిచర్య చేయసాగెను. కాబట్టి నడుము కట్టుకుంటా అంటే పరిచర్యకు సిద్ధపాటు. అట్లాగే మీ దీపములు వెలుగుచుండనీయుడి అంటే ఆ యొక్క మరి దీపం అనేటువంటి తిరిగి చెప్పాం కదా, పరిశుద్ధాత్మ మనలో అది జీవం కలిగిన వారుగా ఉండాలి. అందుకొరకే ఆత్మను ఆర్పకుడు అంటాడు. కాబట్టి పరిశుద్ధాత్మ అనేటువంటిది దీపం మాదిరిగా దేవుడు మన యొక్క జీవితంలో రక్షించబడిన వారికి ఇచ్చాడు. దాన్ని ఆర్పకూడదు. కాబట్టి అది వెలుగుతూ ఉండాలి. అప్పుడు సిద్ధపాటు అనేటువంటిది. కాబట్టి ఆయన వచ్చినప్పుడు తలుపు తీయటికి ఎవరు సిద్ధంగా ఉంటారో వాడు మరి ఆశీర్వదించబడతాడు. అట్లాగే అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఒక మాట చెబుతాడు. ఎఫెసీయులకు రాసిన పత్రికలో మరి 5వ అధ్యాయం 14 వచనంలో ఏమంటున్నాడు ఇక్కడ చూసినట్లయితే, అందుచేత నిద్రించుచున్న నీవు మేల్కొని మృతులలో నుండి లెమ్ము, క్రీస్తు నీ మీద ప్రకాశించునని ఆయన చెప్తున్నాడు. కాబట్టి నిద్రించున్న నీవు, నిద్ర అనేటువంటి దేన్ని చూపించేదిగా ఉంటుంది? నిర్లక్ష్యతను చూపించేదిగా ఉంటుంది, సిద్ధపాటు లేనితనాన్ని చూపించేదిగా ఉంటుంది. మరి ఏ విధమైనట్టుగా మరి ఎదురు చూడనితనాన్ని అక్కడ మనం చూపించేదిగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నారంటే మీరు మెలకువగా ఉండుడి. కాబట్టి మెలకువతనం అవసరం సహోదరుడ సహోదరి మన జీవితాల్లో. ఆయన ఎప్పుడు వస్తాడో అనేటువంటిది, యజమానుడు ఎప్పుడు వస్తాడో అనేటువంటి, అట్లాగే దొంగ ఎప్పుడు వస్తాడో దాని కొరకు కాసుకొని ఉండాలంటున్నాడు. అంటే పలు రకాలుగా మరి ఇక్కడ మనకు చెప్పబడుతున్నది అన్నమాట కదా. అట్లాగే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయంలో కూడా మనం ఏం చూస్తుంటున్నాము, 20, 21 వచనాల్లో మన పౌరస్థితి పరలోకమందున్నది, అక్కడ నుండి మన ప్రభువైన యేసుక్రీస్తుని రక్షకుని నిమిత్తము కనిపెట్టుచున్నాము కదా. కాబట్టి మరి ఆ రక్షకుని కొరకు కనిపెట్టుకున్నట్టున్నాము అంటే ఏంటి అర్థము? సిద్ధపడి ఉంటున్నాము అనేటువంటి కార్యం. కాబట్టి ఇటువంటి సిద్ధపాటు మనకు అవసరం. ఎందుకంటే ఇక్కడ చూస్తుంటున్నాము మరి ప్రకటన గ్రంథములో ఆ యొక్క విజన్ అంటే ప్రకటన దర్శనంలో ఏం కనిపిస్తుంది ఇక్కడ? మరి 19వ అధ్యాయంలో ఎట్లాగా మరి పెళ్లి కుమార్తె సంఘము పెళ్లి కుమారుని కొరకై సిద్ధపాటు చేయబడి ఉంటున్నది అనే కార్యాన్ని చూస్తున్నాం. 7వ వచనంలో చూసినట్లయితే చూడండి, మరి రైట్, సర్వాధికారి యొక్క ప్రభువు ఏలుచున్నాడు, దేవుడు ఏలుచున్నాడు చూడి, గొర్రెపిల్ల వివాహ మహోత్సవం వచ్చినది, ఆయన భార్య తను తాను సిద్ధపరచుకుని ఉన్నది. సిద్ధపాటు అనేటువంటి దాన్ని అంశం మనం ఇది చూస్తున్నాయి. సిద్ధపాటుగా మనం ఉంటే ఎప్పుడు వచ్చినా ఇబ్బందిలే. ఈ ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. నేను టీచర్గా గమనించింది ఏంటంటే, పిల్లలు ఎగ్జామ్కి వస్తారు. ఎగ్జామ్కి వచ్చినప్పుడు మరి కొంతమంది ఏం చేస్తారంటే ఎగ్జామ్ హాల్లో కూర్చొని సార్ ఎప్పుడు వస్తాడో మాస్టర్, ఎప్పుడు వస్తాడో, ఎప్పుడు క్వశ్చన్ పేపర్ ఇస్తాడో మాస్టర్, ఎప్పుడు వస్తాడో అది చూస్తుంటారు. దాని గురించి నీకెందుకు టైం ఏముంది, వస్తాడు ఆయన టైంలో. నువ్వు చేయాల్సిందేముంది, నువ్వు రెడీగా ఉండవా, అది ప్రాముఖ్యమైంది. కాబట్టి నేను సింపుల్గా ఒక మాట చెప్పేది ఏంటంటే, మనము సిద్ధముగా ఉంటున్నామా అనేటువంటిది. ఒకవేళ మనం సిద్ధంగా లేకపోతే విడువబడతాం, దాని పర్యవసానం వేరేగా ఉంటుంది.
కాబట్టి సిద్ధముగా ఉండుట అనేది ప్రాముఖ్యమైనది. కానీ మన చుట్టూ అనేక కార్యాలు జరిగేటప్పుడు మనకు మెలకువగా ఉండుట అంటాడు. నువ్వు వాటి విషయమై ఇది తెలుసుకుందాము, అది తెలుసుకుందాము, అది తెలుసుకుందాము దాన్ని ప్రయాసపడేదానికంటే ఒకటి తెలుసుకో, ఆయన వస్తాడు తప్పకుండా. వస్తే మనం ఎట్లుండాలా? సిద్ధపాటు ఉండాలి. అది కాబట్టి ప్రియమైన సోదర సోదరి, ఇటువంటి సిద్ధపాటు ఆయత్తపాటు కొరకై మరి మనకు చెప్ప. అందుకొరకే మత్తయి సువార్త 24వ అధ్యాయము 44వ వచనంలో అది ఏమంటున్నాడంటే, మనం చూసినాం కదా, ఇంతవరకు చదివాం కదా, 24వ రైట్. మీరు అనుకొనని గడియలో మనుష్యకుమారుడు వచ్చును కనుక మీరు సిద్ధముగా ఉండుడి. కాబట్టి ఆ విధంగా సిద్ధముగా ఉండుటకు ప్రభు మనకు సహాయం చేయను గాక.